అయ్యా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నెల్లికాయ గురించి తెలుసుకుందాం. ఈ నెల్లికాయ అనేది ముఖ్యంగా అడవిలో దొరికేటువంటి నెల్లికాయలు ఇవి. ఇది ప్రకృతి ప్రసాదించిన ముఖ్య వరం. ఇటువంటి నెల్లికాయలు మనం తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనాలు ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల్లికాయని రోజుకి ఒక కాయ లేదా రెండు కాయలు తింటా వస్తే మన శరీర ఇమ్యూనిటీ అనేది పెరగటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా జలుబు దూరం అవుతుంది. నెక్స్ట్ జీర్ణక్రియ అనేది బాగా పనిచేస్తుంది. మనకి ప్రకృతి ఇచ్చిన సూపర్ మెడిసిన్ ఎదురంటే ఈ నెల్లికాయే. ఇది మన ఆరోగ్యానికి బూస్ట్ వంటిది. బూస్ట్ మనం తీసుకుంటే ఎంత ఆరోగ్యకరంగా ఉంటామో అంతకన్నా రెట్టింపులు ఆరోగ్యకరంగా ఉంటాము ఈ నెల్లికాయ మనం తీసుకుంటే. ఈ నెల్లికాయ పౌడరు ప్లస్ కొబ్బరి నూనెని మనకి తలకి కానీ మసాజ్ చేసుకుంటే మన తల జుట్టు అనేది బాగా దృఢంగాను గట్టిగాను ఉండటం అనేది జరుగుతుంది. మన జుట్టు రాలే సమస్యలు కూడా తగ్గుతాయి. మనకి తెల్ల వెంట్రుకలు అనేది రాలటం అనేది జరగదు. అదేవిధంగా షుగర్ ఉన్నవారు ఉదయం ఖాళీ కడుపున కొద్దిగా నెల్లికాయ రసం తాగితే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్గా ఉంటుంది. అదేవిధంగా డయాబెటీస్ను కూడా కంట్రోల్ చేస్తుంది ఈ నెల్లికాయ అనేది. నెల్లికాయ రసం తేనెతో కలిపి తాగితే మన చర్మం బాగా కాంతివంతంగా ఉండటం అనేది జరుగుతుంది ఈ నెల్లికాయ అనేది. ఈ నెల్లికాయ మనం వాడటం వలన మనకు మన శరీర ఇమ్యూనిటీ అనేది పెంచుతుంది. మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది ఈ నెల్లికాయ అనేది. మన జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. మన జుట్టు ఆరోగ్యానికి మంచిది, మన చర్మ ఆరోగ్యానికి మంచిది ఈ నెల్లికాయ. ఈ నెల్లికాయలో రసం రూపంలోను, పౌడర్ రూపంలోను, లేదా పచ్చడి రూపంలోను, లేదా ఒక టీ రూపంలో కూడా మనం తీసుకోవడం వలన చాలా మంచిది. అదే మహిళలు కానీ తీసుకుంటే ఋతుచక్ర సమస్యల నుంచి వాళ్ళకి దూరం కావడం అనేది జరుగుతుంది. ఆ సమస్యల నుంచి స్త్రీలు తీసుకుంటే ముఖ్యంగా నెల్లికాయను రోజుకి ఒకటి లేదా రెండు కాయలు తినవచ్చు. లేదా ఇదే నెల్లికాయ పౌడర్ రూపంలో తీసుకున్నట్లయితే పది గ్రాముల నుంచి లేదా పది నుంచి ఇరవై గ్రాముల వరకు కూడా ఈ పొడిని తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఈ నెల్లికాయలో కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటుంది, ఇనుము ఉంటుంది, కార్బోహైడ్రేట్లు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్లు అనేది ముఖ్యమైన పోషక పదార్థాలు అనేది ఈ నెల్లికాయల్లో ఉండటం అనేది జరుగుతుంది. ఇదే నెల్లికాయల్లోనే ఏ విటమిన్ ఉంటుంది, అదేవిధంగా బి కాంప్లెక్స్ ఉంటుంది, సి విటమిన్ అనేది కూడా ఉంటుంది. ఈ విధంగా ఉండేదాని వల్లనే మన శరీర రోగ నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అదేవిధంగా ఇన్ని పోషక పదార్థాలు, ఇన్ని విటమిన్లు ఉండేదాని వల్లనే మన గుండెకు, మన జీర్ణక్రియకు, మన జుట్టుకు, మన చర్మ ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పెంచడానికి ఇన్ని విధాలుగా మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది ఈ అడవి నెల్లికాయలు అనేది. ముఖ్యంగా ఈ నెల్లికాయల్ని ఎవరు వాడకూడదంటే యాసిడిటీ సమస్యలు ఉండేవారు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండేవారు, దగ్గు జలుబు ఎక్కువగా ఉండేవాళ్ళు, అదేవిధంగా చలితో బాధపడేవాళ్ళు, నెక్స్ట్ వచ్చి లో బీపీ ఉండేవాళ్ళు కానీ, లేదా డయాబెటీస్ మందులు వాడేవాళ్ళు కానీ, లేదా కిడ్నీ సమస్యలు ఉండేవాళ్ళు కానీ, ఇతర వ్యాధికి మందులు వాడేవాళ్ళు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ ఇటువంటి నెల్లికాయలు అనేది వాడకూడదు. కాబట్టి మనం బాగా ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు మాత్రమే ఈ నెల్లికాయలు వాడి మనం ఆరోగ్యకరంగా ఉందాం. ఇది రసం రూపంలోను, పొడి రూపంలోను, లేదా పచ్చడి రూపంలోను, ఒక టీ రూపంలో కూడా వాడితే మన ఆరోగ్యకరంగా ఉంటాము. ముఖ్యంగా ఎప్పుడు వాడాలి? పొరగడుపున ఖాళీ కడుపుతో వాడితేనే మనం ఆరోగ్యకరంగా ఉండటం అనేది జరుగుతుంది. సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుదాం. నమస్కారం.